హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు వీడియోలో back side drop neck, front part princess cut అనేది కట్ చేసాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. అయితే చాలామంది ప్రిన్సెస్ కట్ అని వేసిన తర్వాత ఒక వాష్ చేసిన తర్వాత ప్రిన్సెస్ కట్ భాగంలో కుట్లు పికులుకుపోతుందని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తారు. అలా కుట్లు అనేవి పికులుకుపోకుండా ఏ విధంగా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి, అదేవిధంగా బ్యాక్ డ్రాప్ నెక్కి పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా పైపింగ్ కూడా ఏ విధంగా వేసుకోవాలో మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా మనం కటింగ్ అనేది చేసుకున్నాం కదా, మీకు ఇక్కడ అంటే ఇంతకుముందు వీడియోలో కటింగ్ అనేది చూపించాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అయితే కనుక కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఫస్ట్ ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మనము మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెనే, మీరు కావాలంటే బ్యాక్ అంటే బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, మీ చాయిస్. ఇక్కడ లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేస్తున్నాను. ఒకవేళ మీకు గంబెట్టి అతికించడం అలవాటు అయితే కనుక మీరు అలా కూడా చేసుకోవచ్చు. నాకైతే కుట్లు అంటే దూరపు కుట్టు వేసుకోవడం అలవాటు రఫ్గా. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. అయితే ఇది ఫ్రంట్ ఓపెన్ అని చెప్పాను కదా, కాకపోతే లైనింగ్ అనేది జాయింటే ఉంది. కొంచెం నాకు ఈజీగా ఉండడానికి మెయిన్ క్లాత్ని కూడా జాయింట్ చేసిన తర్వాత నెక్ భాగాన్ని ప్రిన్సెస్ కట్ని వేసిన తర్వాత మళ్ళీ మధ్యలో కట్ చేస్తాను. గమనించండి ఫ్రంట్ పార్ట్కి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ భాగాన్ని ఎలా కట్ చేసి జాయింట్ చేయాలో చూద్దాము. అయితే ఫస్టే కట్ చేస్తే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, రైట్ లెఫ్ట్ భాగము పైకి కిందికి. కాబట్టి ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ యారో మార్క్ పెడుతున్నాను పైకి, ఎందుకంటే ఒక్కొక్కసారి పైది కిందికి కూడా వేస్తామన్నమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు నేను ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకున్నట్లయితే ముందుగా రఫ్గా కుట్టు వేసుకొని మధ్యలో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేశాను కదా, ఈ లైనింగ్ భాగము మెయిన్ భాగం అనేది విడిపోకుండా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో షేప్ కోసము ఒక వన్ ఇంచు పైకి క్రాస్గా మార్కింగ్ పెట్టాను, ఎందుకంటే షేప్ బెల్ట్ ఉండదు కదా, కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ కుట్టు అనేది వేసేసాను. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ కుట్టు వేసుకొని మధ్యలో భాగాన్ని కూడా కట్ చేస్తారు, మీ చాయిస్, మీకు అనుగుణంగా. ఇప్పుడు చూడండి, రైట్ లెఫ్ట్ భాగాలు సరి చూసుకొని ఇలా సీదాకి సీదా వైపు వేసుకొని ఒక ఖర్చు లెవెల్లో కుట్టుకుంటూ రావాలి. కింద ఒక్కొక్కసారి ఈక్వల్గా రాదు, ఒక పావించు హాఫ్ ఇంచు లెవెల్లో తేడా వస్తుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు, పూర్తిగా కుట్టిన తర్వాత కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఇలా కుట్టేటప్పుడు కూడా మరీ మీరు ఎడ్జ్కైతే కుట్టద్దు, దాదాపుగా ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా చూసుకోండి, మరీ పావించు కూడా పెట్టకండి, ఒక హాఫ్ ఇంచు. ఇలా కుట్టిన తర్వాత డబుల్ కుట్టు కూడా కంపల్సరీగా వేసుకోవాలి. మీరు ఇక్కడ ఇన్విజిబుల్ ప్రిన్సెస్ కట్ వేయాలనుకున్నప్పుడు డబల్ లైనింగ్ వేయండి. మీరు పైన మెయిన్ క్లాత్ కింద లైనింగ్ పెడితే కొంచెం పతలా ఉంటుంది, డబల్ లైనింగ్ వేస్తే కరెక్ట్గా ఉంటుంది. దీనికి ఇన్విజిబుల్ ప్రిన్సెస్ కట్ వేయాలి అని అనుకున్నప్పుడు, ఇకనైతే వేయట్లేదు, మామూలుగానే కుడుతున్నా. ఇలా డబల్ కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా కుట్టు మీద కుట్టన్న వేయాలి, లేదా బయటికన్నా వేయాలి. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేయండి, క్లాత్ అనేది అణుగుతుంది. అయితే ఇక్కడ కుట్లు అనేవి ఒక వాష్ చేసిన తర్వాత మధ్యలో పిక్లుకుపోతాయి, టైట్గా ఉంటాయి. సో అలా కాకుండా ఉండడానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా దీని యొక్క పై భాగాన మనం ఎక్కడైతే కుట్టు వేసామో దాని యొక్క పై భాగాన కుట్టు వేయండి. అలా వేసిన తర్వాత మళ్ళీ ఒక పాదం లెవెల్లో రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఒక కుట్టు మాత్రమే కాదు, రెండు కుట్లు. ఫస్ట్ కింద కుట్టు ఎక్కడ ఉందో కరెక్ట్గా దాని మీద ఒకటి వేయండి. తర్వాత పాదం లెవెల్లో రెండో కుట్టు వేయాలి. చూసారా ఈ విధంగా. దీనివల్ల కుట్లు అనేవి పిక్లుకుపోవన్నమాట. మీకు టైట్ ఉన్నా లూజ్ ఉన్నా మామూలుగా ఏంటంటే ఒక వాష్ రెండు వాష్ చేసిన తర్వాత ప్రిన్సెస్ కట్ అంటే ప్రిన్సెస్ కట్ అనేవి కుట్లు అనేవి పిక్లుకుపోతాయి అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ ఇస్తారు. ఇలా వేయడం వల్ల కుట్లు అనేవి పిక్లుకుపోవు. తర్వాత ఐరన్ చేయండి, క్లాత్ కూడా కరెక్ట్గా అణుగుతుంది. ఇక్కడ నాకు కొంచెం ఒక పావించు అనేది ఎక్కువ వచ్చింది కింద. సో నేను ఇటువైపు కూడా ఒక పావించు మందం వదిలి వేసుకొని రెండో వైపు కూడా జాయింట్ అనేది చేస్తున్నాను. ఎందుకు రెండు సమానంగా రావు అంటే మనం మధ్యలో ఒక one inch one and half inch cut చేసాం కదా, కాబట్టి దాన్ని లెవెల్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. అంతేగాని కంగారు పడాల్సిన అవసరం లేదు, మిస్టేక్ అయిందని చెప్పేసి. నేను ఇంతకుముందు ఒక భాగానికి ఏ విధంగా కుట్టానో సేమ్ అదే విధంగా రెండో భాగాన్ని కూడా కుట్టాను. చూడడానికి పైన కుట్టు కూడా వేశాను. ఇప్పుడు కింద ఒక పావించు లెవెల్లో ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. చూసారా? మీరు కావాలనుకున్నట్లయితే మళ్ళీ డబల్ ఫోల్డ్ వేసుకొని పైకి కొంచెం క్రాస్గా షేప్ వచ్చే విధంగా, మనం షేప్ బెల్ట్కి షేప్ తీసుకుంటాం కదా ఆ విధంగా అన్నమాట. ఇలా మీ ప్రిన్సెస్ కట్ పైన డబల్ కుట్టు వేసుకుంటే కుట్లు అనేవి అస్సలు పిక్లకు పోవు. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ అని చెప్పాను కదా, కాబట్టి ఇక్కడ తర్వాత నెక్కు భాగాన్ని వేసిన తర్వాత కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఇలా. తర్వాత మధ్యలో కూడా కట్ చేసుకోండి. అది ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత మధ్యలో ఓపెన్ అనేది చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఈ లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి మనం జాయిన్ చేసుకున్నాం కదా, ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ బకరంతో నెక్కు వేయట్లేదు, పైపింగ్ వేస్తున్నాను. ఒకవేళ మీరు బకరంతో నెక్కు వేయాలనుకున్నట్లయితే ఇలా నెక్కు భాగాన్ని కట్ చేయొద్దు, డైరెక్ట్ బకరం వేసి ఆ తర్వాత నెక్కును కట్ చేయాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగం ఇలా పొరలు విడిపోకుండా చుట్టూ రఫ్గా కుట్టు అనేది వేసుకోవాలి.
చూడండి, దీనికి కూడా నెక్ భాగానికి కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో మనం ఒక వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, దాన్ని కట్ చేయండి. అక్కడ మనకి డోరీస్ కానీ లేదా బటన్ కానీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక నేను చెప్పాను కదా ఫ్రంట్ ఓపెన్ అని చెప్పేసి ఇప్పుడు కట్ చేస్తున్నా. మనకు పైపింగ్ వేయడానికి కూడా ఈజీగా ఉండాలి కదా, ఒక వైపు నుంచి స్టార్ట్ అయ్యి ఒక వైపుకి అంటే రెండో వైపుకి ఎండ్ కావాలి కదా. ఫ్రంట్ ఓపెన్ ఇది మీ చాయిస్ అండి, కావాలంటే బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మళ్ళీ ఇక్కడ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ పొరలు విడిపోకుండా కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు ఇలా రెండింటి అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఇలా రెండింటికి షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు పైపింగ్ వద్దనుకున్నట్లయితే మీకు ఇక్కడ లైనింగ్ క్లాత్ మిగిలింది ఉంటుంది కదా, అది క్రాస్ ముక్కలు కట్ చేసుకుని కూడా నార్మల్గా తిప్పుకోవచ్చు, లేదా బకరంతో వేసుకోవచ్చు. పైపింగ్ కూడా థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు, నార్మల్ పైపింగ్ వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇక్కడ పైపింగ్ వచ్చేసి ఏం తీసుకుంటున్నానంటే శారీలో వచ్చిన కలర్ అనేది తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ శారీ అనేది గ్రీన్ కలర్లో వచ్చి అంటే బార్డర్ బ్లౌజ్ పీస్ అనేది ఆరెంజ్ కలర్లో వచ్చిందనమాట. కాబట్టి ఇక్కడ శారీ కలర్ పైపింగ్ అనేది తీసుకుంటున్నాను. పైపింగ్ కోసం ఇక్కడ మీరు రా సిల్క్, హాఫ్ పట్టు మీరు ఏదైనా తీసుకోవచ్చు అనమాట, షైనింగ్ ఉండేది. ఓకేనా? ఇలా మనము షోల్డర్ భాగాలను జాయిన్ చేసాం కదా. ఇప్పుడు మనం దీనికి పైపింగ్ కోసము ఇక్కడ క్లాత్ అనేది తీసుకున్నాక ఇక్కడ రా సిల్క్ అంటే హాఫ్ పట్టు అనేది దొరకలేదు, రా సిల్క్ అనేది తీసుకున్నాను. ఇది మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు పదిహేను ఇంచులు పొడవు తీసుకున్నాం అనుకోండి, పదిహేను ఇంచులు వెడల్పు తీసుకోవాలి. తీసుకొని ఆ చివరి నుంచి ఈ చివరికి క్రాస్గా అంటే పొడవు వెడల్పు సమానంగా ఉండే విధంగా చూసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి వెడల్పు అనేది ఒకటి లేదా ఒకటిన్నర ఇంచు అంటే వీటి యొక్క మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకోవడం కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ రెండింటి యొక్క ఎడ్జులు ఆపోజిట్గా ఉండే విధంగా జాయింట్ చేసుకుంటారు కొంతమంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే రెండు చివరలు ఈక్వల్గా కట్ చేసుకొని బాక్స్ లాగా కుట్టేసి సైడ్కున్న ఎక్స్ట్రా దాన్ని కట్ చేస్తారు. ఇక నేనేం చేస్తున్నానంటే సైడ్కున్న ఎక్స్ట్రా దాన్ని కట్ చేసి నార్మల్గా ఈక్వల్గా జాయింట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇవి క్రాస్ ముక్కలే కాబట్టి మీరు ఎలా కుట్టినా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. అవే స్ట్రైట్ ముక్కలు అనుకోండి ఇలా రాదన్నమాట. నార్మల్గా అయితే క్రాస్లో ఒకదానికొకటి ఆపోజిట్గా ఉండే విధంగా జాయింట్ చేసుకోవాలి, లేదా ఈక్వల్గా కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టి క్రాస్గా కుట్టి ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ అయినా చేయాలి. మీ ఇష్టం, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఒకదానికొకటి జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పైపింగ్ భాగంగా వేసుకోవాలి.
వీడియో అనేది స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ అనేది చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అనేది చేయండి. చూడండి, ఇలా ఇలా మనము జాయింట్ చేసుకున్నాం. ఇక్కడ నేను ఒకవైపు చివరి నుంచి జాయింట్ చేసుకుంటూ వస్తాను. ఇలా జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టుకుంటూ రావాలి. ఇది క్రాస్ పీస్ కాబట్టి మీరు ఎక్కడ క్లాత్ని అక్కడే సరిచేయండి. మీరు మరి ఇగ్గిరనుకోండి అది రౌండ్గా రాదు, క్రాస్గా వీనెక్ లాగా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా లూజ్గా అంటే నెక్కు అనేది రౌండ్ తిరిగేటప్పుడు క్రాస్ పీస్ని కొంచెం లూజ్గా పట్టుకోవాలి. ఎప్పుడు మిషన్ ఆపినా కానీ నీడిల్ కిందికి ఉండాలి, అప్పుడు క్లాత్ అనేది మంచిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ మనకి ఇక్కడ డ్రాప్ నెక్ ఇచ్చాం కదా, ఇక్కడ డోరీస్ వస్తాయని చెప్పాను కదా, అక్కడ షేప్ అనేది కరెక్ట్గా తిరగాలి. మీరు ఎందుకు మధ్యలో ఒక వన్ ఇంచు ఉండే విధంగా కట్ చేశానంటే మధ్యలో మనకి తిప్పడానికి కొంచెం క్లాత్ ఉండాలి. మీరు మరీ ఒక పావించుల వల్ల కట్ చేశారనుకోండి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది, తిప్పరాకుండా. కాబట్టి ఇక్కడ వన్ ఇంచు ఉండే విధంగా కట్ చేశాను అన్నమాట, మధ్యలో గ్యాప్ ఉంచి. చూడండి, ఇలా ఎడ్జ్కి వచ్చాక మిషన్ అంటే నీడిల్ కిందికని చూడండి, మళ్ళీ ఇలా తిప్పండి. చూసారు, ఇలా కొంచెం అక్కడ రెండు కుట్లు వేసి ఆపి క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ తిప్పండి. అంటే అక్కడ కార్నర్ తిరిగేటప్పుడు కొంచెం ఒక రెండు కుట్లు ఇలా మామూలుగా వేసి అంటే అడ్జస్ట్ కోసం చేసి నార్మల్గా వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ట్రయాంగిల్ షేప్ పెట్టాను కదా కింద, మనకి షేప్ అనేది తిరగాలి అంటే అక్కడ మనము కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. అది ఇక్కడ గుర్తు కోసము మార్కింగ్ అనేది పెడుతున్నాను. చూడండి ఇక్కడ అంటే అక్కడ మనకి షేప్ అనేది రావడానికి అక్కడ కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇస్తే ఆ షేప్ వస్తుంది, లేదనుకోండి మామూలుగా రౌండ్గా వస్తుంది అనమాట. ఇలా చూసుకొని మొత్తం ఇలా నెక్ మొత్తం కుట్టాలి. మీకు ఇక్కడ ఒక సగం వరకు చూపిస్తున్నాను చూడండి, అంటే మిగతా సగం సేమ్ అదే విధంగా కుడితే సరిపోతుంది. ఇక్కడ మీరు కావాలనుకున్నట్లయితే థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు, లేదా నార్మల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్ పైపింగే వేస్తున్నాను, మీ చాయిస్ అనమాట. చూడండి, ఇలా ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలి కదా. నెక్కు చుట్టూ చిన్న చిన్న కటింగ్స్, ముఖ్యంగా ఇక్కడ ముందు రౌండ్ తిరుగుతుంది కదా నెక్, అక్కడ బ్యాక్ డోరీస్ కట్టే దగ్గర, తర్వాత ట్రయాంగిల్ షేప్ ఇచ్చాం కదా అక్కడ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి రౌండ్ తిరిగే దగ్గర అనమాట. అప్పుడు మనకి ఏంటంటే నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా చూడండి, మీ ఇష్టం, మీరు ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు. మీరు కార్నర్స్ తిరిగే దగ్గర మాత్రం కుట్టు యొక్క చివరి భాగం దగ్గర కటింగ్ ఇస్తే మాత్రం ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా చూసారా, ఇలా మొత్తము చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇవ్వాలి.
మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్త వాళ్ళైతే కనుక. ఒకవేళ మీకు వీడియో యూస్ఫుల్ అయితే కనుక, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకు కూడా వీడియో వీడియో అనేది షేర్ అనేది చేయండి. చూడండి, ఇలా మొత్తం ఇలా నెక్కు చుట్టూ చిన్న చిన్న కటింగ్ ఇచ్చాను. ఏమైనా కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉన్నట్టు అనిపిస్తే దాన్ని కట్ చేసి కూడా లెవెల్ చేస్తున్నాను, గమనించండి. ఇలా చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మధ్యలో థ్రెడ్ అనేది పెట్టేసి మామూలుగా ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఎలాంటి పాదాన్ని మార్చాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫూట్తోనే మీరు థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ప్రజెంట్ దగ్గర థ్రెడ్ అనేది లేదు, నార్మల్గానే వేస్తున్నాను. ఇలా నార్మల్గా వేసినా కూడా మీకు ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేసినట్టుగానే ఉంటుంది. కాకపోతే మీరు ఎంత పట్టాలో మొత్తం ఒకే విధంగా పట్టుకోవాలి. క్లాత్ ఎక్కువ పట్టినా తక్కువ పట్టినా కూడా ఇలా ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకొని ఈ పైపింగ్కి చివర కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా ఇటు మెయిన్ క్లాత్కి చివర, ఇటు పైపింగ్కి చివర అనమాట. అంటే కరెక్ట్గా మధ్య భాగంలో కుట్టు అనేది రావాలి. మొత్తం నెక్ అంతా ఒకే విధంగా వచ్చేలా చూసుకోవాలి. మీరు థ్రెడ్ పైపింగ్ వేయాలి అనుకున్నట్లయితే సన్నగా ఉన్న థ్రెడ్ని తీసుకొని దీని యొక్క మధ్య భాగంలో కుట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఎందుకు అంటే ఒకప్పుడు థ్రెడ్ అనేది దొడ్డుగా లావుగా ఉండేది, కొంచెం కుట్టడం ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు థ్రెడ్ అనేది చాలా సన్నగా వస్తుంది కాబట్టి దీనికి సింగిల్ ఫూట్ కూడా అవసరం లేదు. నార్మల్ ఫూట్తోనే కూడా థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు. కొంచెం ఓపికగా చూడండి, ఇలా పైపింగ్ అనేది వేసాను. తర్వాత ఇక్కడ మనకి కార్నర్స్ ఉన్నాయి కదా, కార్నర్ దగ్గర ఏ విధంగా తిప్పాలి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ కార్నర్స్కి వచ్చాక కొంచెం క్లాత్ని సరి చేసుకోవాలి. చూడండి, ఇలా చూసారా? ఇలా చివరికి వచ్చేసాక రెండో వైపున కూడా ఈ పైపింగ్ క్లాత్ని సరి చేసుకోవాలి. చూడండి, ఇలా చూసారా? ఇలా ఇలా చూసుకొని సరి చేసుకున్న తర్వాత ఇది మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఈ రెండో వైపు అంటే ఉల్టా వైపు ఉంటుంది కదా, దాన్ని మలిచి పట్టి అని పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. చూసారా, షేప్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీరు కావాలంటే డోరీ బటన్ పెట్టుకోవచ్చు, అంటే మామూలుగా బటన్ పెట్టుకోవచ్చు, లేదా డోరీస్ వేసుకోవచ్చు, మీ చాయిస్. అక్కడ ఇలా చూసారా, ఈ విధంగా ఇలా సగభాగం వరకు ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ ఉల్టా సైడ్ మాత్రము పట్టి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మీకు ఒకవేళ కరెక్ట్గా తిప్పడం ఇబ్బంది అనిపిస్తే కనుక ఆ లోపల ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేయాలి. అప్పుడు ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది అనువుగా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, కొంచెం కట్ చేస్తున్నాను ఆ పీస్ని. బ్లౌజ్ని కట్ చేయట్లేదు, పైపింగ్ని కట్ చేయట్లేదు, జస్ట్ ఆ పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా దాన్ని కట్ చేస్తున్నా. ఎందుకు అంటే కొంచెం క్లాత్ అనేది మనకి ఇక్కడ స్మూత్గా తిరగడానికి కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా చూడండి ఇలా చూసారా, ఇలా ఎందుకు కట్ చేస్తున్నా అంటే క్లాత్ అనేది ఇక్కడ మనకి స్మూత్గా తిరగడానికి, అది ఎక్స్ట్రా ఉన్న క్లాత్నే బ్లౌజ్ని కాదు, కంగారు పడకండి. అంటే ఇక్కడ మనకి ఏంటంటే పట్టీ పెట్టేటప్పుడు కూడా చుట్టూ అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ ఇస్తే ఏమవుతుందంటే కొంచెం పట్టీ కూడా మనకి ఈజీగా పెట్టొస్తుంది. లేకపోతే కొంచెం మనకి కంజెస్టెడ్ అయ్యి మనం బలవంతంగా ముడతలు పెట్టినా కూడా షేప్ అనేది పోతుందనమాట. ఇక్కడ నేను చూసారా సగభాగం వరకు చూపించాను చూడండి. ఇలా సేమ్ ఇదే విధంగా మొత్తం భాగాన్ని కుట్టేసుకోవాలన్నమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, కాబట్టి సగం వరకే చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసి ఇలా మొత్తం భాగాన్ని వేసేసాం కదా. ఇప్పుడు మీకు ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని చుట్టూ ఇక్కడ నెక్కు తిరిగేటప్పుడు కటింగ్స్ ఇచ్చాను చూడండి. ఇది మీకు చూపించలేదు చూసారా, ఇలా కటింగ్స్ ఇచ్చాను. ఎందుకు ఇలా కటింగ్స్ ఇచ్చాను అంటే నెక్కు అనేది మనకి ఈజీగా తిరగడానికి. ఆ తర్వాత నెక్కు చుట్టూ పట్టీ పెట్టడానికి క్లాత్ అనేది ఈక్వల్గా చూసుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలి. నేను ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాను, పక్కన ఉంచుకొని జస్ట్ ఇక్కడ అందాజగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా అంటే ఎందుకంటే ఇక్కడ మనకు పట్టీ పెడితే నీట్గా ఉండాలి కదా, కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేస్తున్నాను జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని. ఆ హాఫ్ ఇంచ్ని ఏం చేయాలంటే మనకి ఫోల్డ్ అంటే మడత పెట్టేసి రెండో చివరి భాగాన కుట్ట అనేది వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్త, మెయిన్ క్లాత్ అనేది బ్లౌజ్ అనేది కట్ అంటే కట్ కాకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ చివరి భాగాన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒకే లెవెల్లో రావాలి అందుకే కాబట్టి ఒకే లెంత్ ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఇలా స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకొని ఇలా ఫోల్డ్ వేసుకోండి. నేను మధ్య మధ్యలో కటింగ్ ఇచ్చాను కదా, అలా కటింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నెక్ భాగం అనేది ఫ్రీగా తిరుగుతుంది. లేకపోతే ఫ్రీగా తిరగక కొంచెం ఆ బ్లౌజ్ అనేది పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. చూసారా ఇలా మీరు కావాలంటే సేమ్ ఇదే విధంగా ప్యాచ్ కూడా వేసుకోవచ్చు. ఒకే లెవెల్లో రావాలి, ఒకే పాదం లెవెల్లో. అంటే మన సీదా వైపు అంటే కరెక్ట్ సైడ్ చూస్తే పక్కన కుట్టు కూడా ఒకే లెవెల్లో అంటే ఒకే గ్యాప్ లెవెల్లో రావాలి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ కాకుండా ఒకే గ్యాప్లో వచ్చే విధంగా చూసుకోవాలి. ఒకవేళ మీరు బ్లౌజ్కి ప్యాచ్ కనుక వేయాలనుకున్నట్లయితే సేమ్ ఇదే మెథడ్లో ప్యాచ్ వేసుకోవాలి. ఇది రాంగ్ సైడ్ వచ్చింది కదా, రైట్ సైడ్ అంటే సీదా భాగం వైపు వచ్చేలా చూసుకోవాలన్నమాట. ప్యాచ్ వేస్తారు కదా, అలా వేయాలి అనుకున్నప్పుడు చూడండి ఇలా ఫోల్డ్ చేసుకొని రెండో వైపు కూడా ఇలా నీట్గా ఉండే విధంగా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. చూసారా, అంటే బయటికి రాకుండా చూడండి ఇలా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. పైపింగ్ కూడా పెద్ద కష్టమేమీ కాదు, థ్రెడ్ పైపింగ్ కూడా ఈజీగా వేసుకోవచ్చు. ప్రజెంట్ దగ్గర థ్రెడ్ అనేది లేదు కాబట్టి నార్మల్గానే వేస్తున్నాను. మీరు నార్మల్గా వేసినా కూడా ఇక్కడ మీకు థ్రెడ్ పైపింగ్ లుక్కే వస్తుంది. మీ కస్టమర్ చాయిస్ బట్టి అనమాట. ఇది కంపల్సరీ థ్రెడ్ పైపింగ్ కావాలంటే థ్రెడ్ పైపింగే వేయండి, లేదనుకుంటే మామూలుగా ఇలా కూడా వేసుకోవచ్చు. చూసారా లుక్ ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేసినట్టుగానే వచ్చింది, షేప్ కూడా కరెక్ట్గా తిరిగింది.
చూసారా, ఇక్కడ మీరు డోరీస్ అనేవి వేసుకోవాలి. మీరు పూర్తిగా కుట్టిన తర్వాత ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా అణిగి నీట్గా కనిపిస్తుంది. మీరు కనుక గమనించినట్లయితే బొటెక్ షాపుల్లో ఖచ్చితంగా ఐరన్ చేస్తారు. లుక్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ముడతలు ఉన్నా కూడా ఐరన్ చేస్తే సాప్ అయిపోతుంది. ఇది ఉల్టా సైడ్, రాంగ్ సైడ్. చూసారా, ఇలా చివరి భాగాన పట్టి అనేది పెట్టేశాను. చూడండి మనకి ప్యాచ్ అనేది ఏ విధంగా కనబడుతుందో ఇలా. తర్వాత ఏం చేయాలంటే ఈ బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకొని నడుం పట్టి కూడా పైపింగ్ అనేది వేస్తాను. ఆ తర్వాత దీనికి హ్యాండ్స్ వేసుకొని సైడ్ భాగాన్ని జాయింట్ వేసుకుంటే సరిపోతుంది.